ట్రంప్ జిన్పింగ్ ఫోన్ కాల్ వేళ లండన్లో అమెరికా చైనా వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా, చైనా తమ వాణిజ్య వివాదాలను తగ్గించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే చైనా ప్రతినిధులు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సలహాదారుల మధ్య సోమవారం లండన్ వేదికగా వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ తమ దేశం తరపున ట్రెజరీ మంత్రి స్కాట్ బెసెంట్, వాణిజ్య మంత్రి లుట్నిక్, వాణిజ్య ప్రతినిధి జెమిసన్ గ్రీర్ పాల్గొంటారని ట్రంప్ వెల్లడించారు. అలాగే ఈ సమావేశం బాగా జరగాలని, సత్ఫలితాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నట్లు ట్రంప్ వెల్లడించారు. అయితే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ట్రంప్ ఫోన్ కాల్ మాట్లాడిన తర్వాత ఈ చర్చల ప్రకటన రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెలలో చైనాపై సుంకాలను 145%కి పెంచిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతీకారంగా చైనా కూడా అమెరికా దిగుమతులపై 125% సుంకాలను విధించింది. ఇలా అధిక టారిఫ్లు విధించుకోవడం అంటే ఈ దేశాలు ఒకదానికొకటి ఉత్పత్తులను బహిష్కరించడం కింద లెక్కే అనేసి ఆ పరిణామాలతో అమెరికా జీడిపి క్షీణత కనిపించింది. చైనా విషయానికి వస్తే అమెరికాకు గత నెలలో ఎగుమతులు భారీగా తగ్గడంతో ఆ దేశ తయారీ పరిశ్రమపై ప్రభావం పడింది. చైనా ఫ్యాక్టరీల కార్యకలాపాలు 16 నెలల క్షీణతకు చేరాయి. దీంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలను లండన్లో జరగనున్నట్టు తెలుస్తుంది. వాణిజ్య వివాదాలను పరిష్కరించుకోవడానికి మరిన్ని చర్చల నిమిత్తం టారిఫ్ యుద్ధానికి 90 రోజుల విరామం ప్రకటిస్తున్నట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. జెనీవాలో ఇరు వర్గాల మధ్య చర్చల ఫలితంగా ఈ ప్రకటన వెలువడిన సంగతి తెలిసిందే. చైనాతో మంచి భేటీ జరిగింది. చాలా విషయాలు చర్చకు వచ్చాయి. కొన్నింటిపైన ఇరు దేశాల మధ్య అంగీకారం కుదిరింది. రెండు దేశాలకు ప్రయోజనకర నిర్ణయాలు ఉన్నాయని, కొన్నింటిపైన ఇరు దేశాల మధ్య అంగీకారం కుదిరింది. రెండు దేశాలకు ప్రయోజనకర నిర్ణయాలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మంచి పురోగతి లభించిందని ఆయన రాసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే లండన్లో మరోసారి చర్చలు జరగనున్నాయి. ఈ విషయాన్ని ట్రంప్ తన సొంత సోషల్ మీడియా అయిన ట్రూత్లో వెల్లడించారు. మరియు వీటికి సంబంధించిన వివరాలను షేర్ చేయలేదు. అయితే చైనా తరఫున ఎవరు హాజరవుతారని తెలియాల్సి ఉంది. గురువారం చైనా అధినేత షీ జిన్పింగ్తో ట్రంప్ ఫోన్లో మాట్లాడిన సంగతి తెలిసిందే. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ ఫోన్ సంభాషణ సానుకూలంగా ముగిసిందని ట్రంప్ వెల్లడించారు. సుంకాలతో పాటు అరుదైన మూలకాల సరఫరా విషయంలో తలెత్తిన అవరోధాలను తొలగించే దిశగానే రెండు దేశాల మధ్య చర్చలు సాగుతాయని వెల్లడించారు. అయితే వాణిజ్య ప్రతిష్టంభన తొలగింపే ఈ చర్చల లక్ష్యం కాబోతుందని వివరించారు. ఈ క్రమంలోనే రెండు దేశాల మధ్య జరగనున్న చర్చలకు లండన్ వేదికగా మారింది.